ఎన్పీడీసీఎల్ ట్రాన్స్కో ఉన్నతాధికారులతో deputy cm bhatti vikramarka సమావేశమయ్యారు. రానున్న వేసవిలో రెప్పపాటు కూడా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా అవసరమైన ముందస్తు చర్యలు చేపట్టాలని deputy cm bhatti vikramarka అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వేసవి ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేయడంలో భాగంగా సీఎండీలు మొదలు ఎస్ఈల వరకు క్షేత్రస్థాయిలో విస్తృతంగా సమీక్ష అవగాహన సమావేశాలు నిర్వహించాలని కోరారు. ఈ సమావేశంలో వినియోగదారులను, మీడియా ప్రతినిధులను భాగస్వాములను చేయాలని ఆదేశించారు. గత వేసవిలో ఎదురైన ఇబ్బందులు, వాటిని అధిగమిస్తూ రానున్న వేసవిలో సమర్థవంతంగా విద్యుత్ సరఫరాకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఈ సమావేశంలో వివరించాలని ఆదేశించారు. ఫుట్పాత్ కూల్చివేతలపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మరోసారి సీరియస్ అయ్యారు. ఫుట్పాత్ కూల్చివేతలు మొదలు పెట్టాలంటే ఓల్డ్ సిటీ నుండి మొదలు పెట్టాలంటూ వ్యాఖ్యలు చేశారు. ఏ ప్రభుత్వమైనా అధికారులకు స్వేచ్ఛను ఇస్తే ఆ ప్రభుత్వాలకు మనుగడ ఉండదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారులు ఒకచోట పనిచేస్తూ బదిలీలతో మరో చోటికి వెళ్తారని, కానీ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా స్థానిక ప్రజాప్రతినిధులను ఆశ్రయిస్తారన్నారు. తాను పుట్టింది పెరిగింది రాజకీయ జీవితాన్ని ఇచ్చింది హైదరాబాదే అని అన్నారు. తనకు రాజకీయం ఇచ్చింది హైదరాబాద్ కాబట్టి తాను ఖైరతాబాద్ నియోజకవర్గానికే పరిమితం కాదని, హైదరాబాదులో ఎక్కడా ప్రజలకు ఇబ్బంది వచ్చినా దానం ముందుంటాడని స్పష్టం చేశారు. గతంలో తాను హైడ్రా విషయంలో మాట్లాడినా ఇప్పుడు ఫుట్పాత్ల విషయంలో మాట్లాడుతున్నా అంటే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దనేదే నా అభిప్రాయమని చెప్పుకొచ్చారు.
కూల్చివేతలు అనగోయా నువ్వు కూల్చివేతలు ఎందుకు అంటున్నావు? ప్రజలకు ఇబ్బంది కలిగిన దాని మీద నేను అంటున్నా. నేను కూల్చివేతలకు హైడ్రా మంచిది కాదని ఇప్పుడు చెప్పానా? హైడ్రా సంస్థ అనేది ఎక్కడైతే చెరువులు కానీ కుంటలు కానీ అన్యాక్రాంతమైనయో అవన్నీ తీయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది? మూసీ నది ప్రక్షాళన జరిగితే హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది. అక్కడ మూసీ నది యొక్క ప్రక్షాళన జరిగితే ఒక హిస్టారికల్ ప్లేస్గా తయారవుతుంది. ముందటి నుంచే మూసీ నది అనేది మంచి నీళ్లు ప్రవహించేటువంటి నది. అది దురదృష్టం శాతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది పూర్తిగా కాలుష్యతమై అది మురికి కాలువగా మారిపోయింది. కాబట్టి ఆ మురికి కాలువ వల్ల నల్గొండ జిల్లాకు ఈ కాలువ పోయి ఇక్కడ వచ్చేటువంటి కలుషితమైనటువంటి నీళ్ల వల్ల వాళ్ళ పంటలు నష్టం పోతున్నాయని నల్గొండ జిల్లా ప్రజల ఆవేదన. కాబట్టి ఇక్కడ ప్రక్షాళన జరిగితే అక్కడ రైతులకు లాభం జరుగుతుంది, ఇక్కడ హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది. ఇక్కడ మూసీ యొక్క ప్రక్షాళన జరగాలని అప్పుడు కేసీఆర్ గారు నిర్ణయించారు. కాబట్టి మూసీ ప్రక్షాళన జరగాలి, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి పోవాలి అని చెప్పారు. ఎందుకంటే బఫర్ జోన్లో ఇల్లు కట్టుకుంటే ఆ బఫర్ జోన్లో వేసిన బోర్వెల్లు ఆ కంటామినేటెడ్ వాటర్ మాత్రమే వస్తుంది వాళ్ళకి. నీళ్లు వచ్చినాయని వాళ్ళు అనుకుంటారు. 10 ఫీట్లు తవ్వితే నీళ్ళు వస్తాయి.
బోర్వెల్లో నీళ్ళు వచ్చాయిగా అనుకుంటారు. కానీ అందులో ఉన్న కలుషితాన్ని ఆ ప్రజలు అర్థం చేసుకోలేరు కాబట్టి ప్రక్షాళన జరగాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు.
పోలీసు, రెవెన్యూ అధికారులు సక్రమంగా పనిచేస్తే తాను చేయి చేసుకునే పరిస్థితి ఉండేది కాదని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలా నగర్లో చేయి చేసుకోవాల్సి వచ్చిందని ఈటల అన్నారు. బాసుల మెప్పు కోసం కాకుండా పేదలకు న్యాయం చేసేలా అధికారులు పనిచేయాలని సూచించారు.
రెవెన్యూ అధికారులు, పోలీసులు లేదా ఇతర సంస్థలు ప్రజలకు భరోసా కల్పిస్తే నాలాంటి వాడు ఆ పని చేసేవాడు కాదు. ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ మీరు అనుకుంటున్నారు పైయోళ్ళు పైయోళ్ళు అంటే మీ మీద మచ్చొస్తుంది. మీ ఇద్దరు తమ్ముళ్ళు మొత్తం ల్యాండ్ పంచుకొని ఈస్ట్ హైదరాబాద్ ఈయన చేసుకుంటుండు, వెస్ట్ హైదరాబాద్ ఆయన చేసుకుంటూ నడుస్తుంది. ఇగో ఇట్లాంటి అపనింద ప్రజల నుంచి వస్తూ ఉంది. నిజమేందో అబద్ధమేందో ఎంక్వైరీ చేసుకో. ఇట్లాంటి పెద్ద పెద్ద 1000 ఎకరాలు, 500 ఎకరాలు, 10,000 కోట్ల భూములు, 20,000 కోట్ల భూములు ఏవైతున్నాయో ఇవాళ కాళేశ్వరం మీద ఉండే డబ్బుల కంటే కూడా వందల రేట్లు ఎక్కువైన సంపద ఇది ఎవరికి తెలియదు. ఇలా ఇవన్నీ కూడా బాజాప్తా ముఖ్యమంత్రుల కార్యాలయాలలో ఇట్లాంటి వాటికి ప్రణాళికలు రూపొందించి చేస్తున్నారు అనేది గతంలో ఇవాళ మనకు అర్థమైపోయింది. ఇవాళ కూడా మళ్ళీ గదే నడుస్తుంది. వాళ్ళకి ఏం గది పట్టిందో మీకు కూడా అదే గది పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్లో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కాటా శ్రీనివాస్ గౌడ్ మధ్య వర్గపోరు తాజాగా రోడ్డెక్కింది. మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాటా శ్రీనివాస్ గౌడ్ అనుచరులు ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాటా అనుచరులు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ క్యాంప్ ఆఫీసు ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో పటాన్చెరు క్యాంప్ ఆఫీసు ముట్టడిపై ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సీరియస్గా రియాక్ట్ అయ్యారు. కాంగ్రెస్ కార్యకర్తలు చేసిన దుశ్చర్యను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు. క్యాంప్ ఆఫీసు ముట్టడించి ఫర్నిచర్ను ధ్వంసం చేసిన వారిపై పోలీసులు ఫిర్యాదు చేస్తామన్నారు. కాటా శ్రీనివాస్ గౌడ్కు అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఏంటో, పార్టీ కార్యక్రమాలు అంటే ఏంటో కూడా తెలియదని ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలపడం, దిష్టిబొమ్మలను తగలబెట్టడం అనేది వాళ్ళ హక్కు. కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును ముట్టడించి ఫర్నిచర్ ధ్వంసం చేసే పద్ధతి సరైంది కాదని హితవు పలికారు. ఇవాళ ఒక గూండా, ఒక రౌడీలా కాటా శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ మనుషులను ఉసిగొల్పారని మండిపడ్డారు.
ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పైన జరిగిన దాడి అనేది దురాదృష్టకరం. ఇది ఈరోజు ధర్నా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, కాటా శ్రీనివాస్ గౌడ్ గారి వర్గము, కాటా శ్రీనివాస్ గారు చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన ఇది, చాలా దుర్మార్గము. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్తో సహా ఉండే ఇల్లు ఇది. ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం అనేది దుర్మార్గం. మీరు ధర్నా చేసుకొని దిష్టిబొమ్మలు కాలవండి, ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే హక్కు వాళ్ళకు ఉన్నది. కానీ ఈ అటాక్ చేయడం అనేది, అటాక్ చేసి చైర్లు ఇరగొట్టి డోర్లు ఇరగొట్టి ఇది చేయడం అనేది ఇది చిల్లర లెక్కలు, చీప్ మెంటాలిటీ, రోడ్ల మీద తిరిగేటోళ్ళు చేసే పని ఇది. మేము వారు చేసే ధర్నా గురించి కానీ మేము ఆలోచన చేసి ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటుండే ఈరోజు. మాకు చేతకాక కాదు, గాజులు పెట్టుకోలేమిడ.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామం ఏకశిలా నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ చేసిన దాడి పూర్తిగా అవగాహన లోపంతోనే జరిగిందని శ్రీ హర్ష కన్స్ట్రక్షన్స్ ప్రతినిధులు ఆలూరి వెంకటేష్, ఆలూరి విజయభాస్కర్లు తెలిపారు. కొర్రెముల గ్రామం సర్వే నెంబర్ 739 నుండి 742 వరకు 47 నుంచి 25 గుంటల భూమిని 2007లో కొనుగోలు చేసినట్లు చెప్పారు. ఇక్కడ 2000 ప్లాట్లు అని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎంపీ ఈటలను స్థానిక రియల్ బ్రోకర్లు తప్పుదోవ పట్టించారని అన్నారు. తమ స్థలంలోకి అక్రమంగా ప్రవేశించడమే కాక పేద మధ్యతరగతి ప్రజల నుండి డబ్బులు వసూలు చేసి ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు తీసుకువచ్చారని అన్నారు.
Munukuntla Lachaiah and others, Cheruku Dasaratha and others, ఈ రెండు ఫ్యామిలీలకు సంబంధించిన స్థలం ఇది. 1985లో పి ప్రతాపరెడ్డి గారు ఈ మొత్తం స్థలాన్ని అమ్మటానికి అగ్రిమెంట్ చేసుకున్నారు. It is oral agreement. దాని తర్వాత ఆ ప్లాట్ మొత్తాన్ని లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసిన తర్వాత పీస్ మెయిల్ అంటే కొంచెం కొంచెం డబ్బులు ఎట్లా కడితే అలా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తూ వచ్చారు. అలా 89 వరకు 4 సంవత్సరాలలో 64 ఎకరాల 36 గుంటలు, 73, 74, 4 743, 744, 745, 46, 47లో 64 ఎకరాల 36 గుంటలు వారు రిజిస్ట్రేషన్ చేశారు.
గౌరవ ఎంపీ ఈటల రాజేందర్ గారికి మేము చేసే విజ్ఞప్తి ఇదే. మా మ్యాటర్ ఇది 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 మా ల్యాండ్ 739 to 742 మాకు సంబంధించింది. మీకు సరిగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయక వాళ్ళంతా క్రియేట్ చేసి చెప్పడం వల్ల మీరు మభ్యపడ్డారు. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి మా భూమిని అక్కడ కబ్జా నుంచి మా కబ్జాలో వదిలిపెట్టండి. దాన్ని ఆ ఎంక్రోచ్మెంట్ జరుగుతూనే ఉంది, దాన్ని ఎంకరేజ్ చేయకండి. అలాగే మేము ప్రభుత్వానికి పోలీస్ అధికారులకి చేసిన విజ్ఞప్తి చేస్తున్నాం అంటే ఇంత పబ్లిక్గా ఇంత చేస్తున్నా అది పబ్లిక్గా జరుగుతూనే ఉంది. ఏ పోలీసులు పని ఆపడం లేదు, ఏ పని ఆపడం లేదు. వాళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. మేము ల్యాండ్ మీద అడుగు పెట్టే పరిస్థితి లేకుండా చేశారు. కనీసం ఫోటో తీసుకోవడానికి కూడా లేని పరిస్థితి ఉంది.
హైదరాబాద్లోని జాంబాగులో యాదవ సంఘం కోర్ కమిటీ సమావేశం జరిగింది. యాదవ సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు బోయిని వెంకటేష్ యాదవ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న 150 డివిజన్లలో డివిజన్ కమిటీలు వేయాలని యాదవ సంఘం సభ్యులు చర్చించారు. తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటించనున్నామని తెలిపారు. ఇందుకు సంబంధించి క్యాలెండర్లను అన్ని డివిజన్లలో పంపిణీ చేయాలన్నారు. కోర్ కమిటీ సభ్యులకు ఈ క్యాలెండర్లను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. క్యాన్సర్ రోగులకు చికిత్సలు అందిస్తున్న బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి LIC golden jubilee foundation solo site ultrasound scanning యంత్రాన్ని అందజేసింది. ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఈ యంత్రాన్ని ఎల్ఐసి అధికారులు Puneet Kumar, Srikrishna, trust board member GSR ప్రసాద్లు ఆవిష్కరించారు. తమ ఫౌండేషన్ నుండి దేశవ్యాప్తంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు, అందులో భాగంగా క్యాన్సర్ ఆసుపత్రికి ఆధునిక యంత్రాన్ని అందించడం ఆనందంగా ఉందని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత ఎన్టీఆర్ గొప్ప లక్ష్యంతో ఏర్పాటు చేసిన క్యాన్సర్ ఆసుపత్రిలో దాతల సహాయంతో పేద రోగులకు ఆధునిక చికిత్సలు అందించగలుగుతున్నట్లు జేఎస్ఆర్ ప్రసాద్ తెలిపారు.
See, these medical equipment are so expensive. This is more expensive than a Camry Toyota car.
Sir మీరు అన్నా అన్నా, వెనక్కి వెనకరా, ముందుకు పోకు, వెనకరా. సార్ ఇదే దేఖో sir.
This is on the screen, huh? Where you can see it. Huh? Uh-huh. Right. Oh, it will tell you the percentage of oxygen.
So how much oxygen we are taking?
సదరన్ ట్రావెల్స్ హాలిడే మార్ట్ పేరిట జనవరి 24 నుంచి 26వ తేదీ వరకు దేశవ్యాప్తంగా తన అన్ని శాఖలలో హాలిడే మార్ట్ను నిర్వహించనున్నట్లు Southern Travels executive director AV Praveen తెలిపారు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని సదరన్ ట్రావెల్స్ కార్పొరేట్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. సదరన్ ట్రావెల్స్ హాలిడే మార్ట్ ఇప్పుడు 13 కొత్త నగరాల్లో విస్తరించనున్నట్లు పేర్కొన్నారు. సదరన్ ట్రావెల్స్ దేశవ్యాప్తంగా తన అన్ని శాఖల్లో హాలిడే మార్ట్ను నిర్వహిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్, Telangana, కర్ణాటక, తమిళనాడులతో పాటు 13 కొత్త నగరాలలో హాలిడే మార్ట్ను నిర్వహిస్తున్నామని తెలిపారు. భారీ నగదు డిస్కౌంట్ ఆఫర్లను కస్టమర్లకు అందించాలని నిర్ణయించిందని పేర్కొన్నారు.
కొత్తగా వచ్చే రెగ్యులర్ ప్యాకేజ్ మనకి యూరోప్, యుఎస్, తర్వాత కాంబోడియా, వియత్నాం, ఇవన్నీ ఏంటంటే బుకింగ్స్ అనేవి చాలా వరకు వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్, మే అనేది ఏంటంటే మనకి పీక్ టైం, అందరికీ చాలా వరకు హాలిడేస్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ అన్ని డిపార్చర్స్ మోర్ దాన్ 75% అనేది ఆక్యుపేషన్ అయిపోయింది. We'll start the visa processing by end of this month onwards అనమాట. అది లాస్ట్ వన్ మంత్ నుంచి, అంటే డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు జరిగింది. తర్వాత మళ్ళీ హాలిడే మార్ట్ అని దాన్ని ఎక్స్టెండ్ చేసిన, depend upon its client demand. అది జనవరి నుంచి ఇప్పటి వరకు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగింది. బట్ ఈ ప్లేసెస్ అంటే ఇప్పటి వరకు జరిగిందంతాను ఓన్లీ మా ఆఫీసెస్లో అవుట్ ఆఫ్ సౌత్ మొత్తం ఏంటంటే 16 బ్రాంచెస్ ఉన్నాయి, మా ఓన్ బ్రాంచెస్.
అభిమానంతో కంటిన్యూగా వస్తున్నారో అన్ని సంవత్సరాలుగా, ప్లస్ మీలాంటి ప్రెస్ టీవీ వాళ్ళు కూడా సహకారం ఎంతో ఉంది, చెప్పలేము నా మాటల్లో. అందరూ సహకారంతో ఇవాళ ఇండియాలో ప్రథమ స్థానంలో ఉన్నాము. నేషనల్ టూరిజం అవార్డు కూడా 8 సార్లు కంటిన్యూస్గా వచ్చిన కూడా సంస్థ కూడా మందేనండి. ఇప్పుడు ఈ స్పందన వల్ల రీసెంట్గా పెట్టాం హాలిడే బజార్. ఇప్పుడు అనేక రకమైనటువంటి ముఖ్య నగరాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ, తర్వాత కరీంనగర్, అలాగే తమిళనాడులో కోయంబత్తూర్, చెన్నై, అలా కర్ణాటకలో హుబ్లీ, బెంగళూరు ఎట్సెట్రా, సౌత్ ఇండియాలో ప్రముఖ నగరాలన్నింటిలో కూడా ఈ నెలలో ఈ వారంలోనే హాలిడే బజార్స్ ఏర్పాటు చేస్తున్నామండి.
రహదారి భద్రతా మాసోత్సవాల నేపథ్యంలో సికింద్రాబాద్ ఆర్టీఏ అధికారులు, తిరుమలగిరి పోలీసుల సంయుక్తంగా తిరుమలగిరి కూడలి వద్ద ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు. ట్రాఫిక్ నియమ నిబంధనలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాటించాలని వాహనదారులను కోరారు. వాహనదారులకు ట్రాఫిక్ అవగాహన ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు. గత నెల రోజులుగా సికింద్రాబాద్ పరిధిలో రహదారి భద్రతా నిమిత్తం అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు వాహనాలపై వెళ్లేటప్పుడు అధిక వేగంతో వెళ్లకుండా హెల్మెట్ ధరించి ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద నియమాలను పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని పేర్కొన్నారు.
రహదారి మాసోత్సవాల సందర్భంగా తిరుమలగిరి ఆర్టీఓ ఆఫీస్ తరఫున నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎర్రిస్వామి మరియు మా యొక్క జయచందర్ ఎంవే గారు, మా ఏఎంవే గారు మరియు మిగతా సిబ్బంది, మా ట్రాఫిక్ సిఐ గారు, మిగతా సబ్ ఇన్స్పెక్టర్సు మరియు మా కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ అందరూ ఈరోజు మాసోత్సవాల సందర్భంగా జనవరి 1 నుంచి మేము 31 జనవరి వరకు రహదారి మాసోత్సవాలు జరుపుతున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మేము ర్యాలీ నిర్వహించాము పోలీసు శాఖ ఆధ్వర్యంలో. అదేవిధంగా మేము ఇక్కడ పాదాచారులకు, టూ వీలర్ నడిపే వాహనదారులకు, కారు నడిపే వారికి సూచనలు ఇచ్చాము. ఇందులో భాగంగా ఏంటంటే కంపల్సరీ టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకున్న తర్వాతనే వెహికల్ నడపాలి. కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకొని కారు నడపాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయరాదు అని సూచనలు ఇస్తున్నాము. ప్రమాదాలు అరికట్టడమే మన యొక్క ఉద్దేశము. ఇందులో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. 31 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇందులో భాగంగా మేము ప్రతిరోజు వివిధ స్కూళ్ళలో, కాలేజీల్లో మరియు ట్రాన్స్పోర్టు రవాణా డ్రైవర్లకు సూచనలు ఇస్తూ వస్తున్నాము. ఇది ఇంకా నిరంతరము 31 వరకు కొనసాగుతుందని తెలియపరుస్తున్నాము.
మాదన్నపేట ఈద్గా ముందు ఉన్న శ్మశాన వాటిక వక్ఫ్ బోర్డు స్థలాన్ని సంరక్షణకు చర్యలు చేపడతామని Telangana Waqf board chairman Syed Azamullah తెలిపారు. యాకత్పురా ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్తో కలిసి స్థలాన్ని పరిశీలించారు. మాదన్నపేటలో వక్ఫ్ బోర్డు స్థలాన్ని కొందరు కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారని ఎంపీ, ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారని అన్నారు. స్థలంలో అక్రమ నిర్మాణాలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు.
యాకుత్పురా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈద్గా మాదన్నపేట అపోజిట్ ఒక గ్రేవ్ యార్డ్ ఉంది, పాత గ్రేవ్ యార్డ్. ఆ వక్ఫ్ అండర్ వక్ఫ్ అది నోటిఫైడ్ వక్ఫ్ ప్రాపర్టీ. గత 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇల్లీగల్ గా ఎంక్రోచ్ చేసి ఏదో వాళ్ళు బిజినెస్ చేసుకుంటే సరే అని మేము పాత ఎన్క్రోచర్స్ అని మేము దానికి లైట్ తీసుకుంటే, కానీ ఇప్పుడు మొన్న వాళ్ళే స్వయంగా ఆ షాప్ ను కాలబెట్టుకుని ఇంకా మన గ్రేవ్ యార్డ్ లోపల ఎంక్రోచ్ చేసి ప్రయత్నం చేస్తున్నారు. నేను వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాము, మీరు ఇల్లీగల్ గా ఎంక్రోచ్ చేస్తున్నారంటే వాళ్ళు బుల్డోజర్ జేసీబీ పెట్టి without Waqf board permission, without municipal permission వాళ్ళు రెగ్యులర్ గా కన్స్ట్రక్షన్ చేస్తా పోతా ఉంటే లోకల్ ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు వక్ఫ్ బోర్డ్ కు ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తారు. ఈ రోజు నేను స్వయంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా నేను స్వయంగా ఈ రోజు వచ్చి ఫిజికల్ ఇన్స్పెక్షన్ చేశాను. వాళ్ళు పాత బౌండరీ కంటే కూడా ఉన్న పాత గ్రేవ్స్ ను వాళ్ళు తీసేసి ఇంకా లోపల ఎంక్రోచ్ చేయడం జరిగింది. Local officers, municipal officers, police officers కూడా చూపించడం జరిగింది. దీని మీద ఇమీడియట్ వక్ఫ్ బోర్డ్ యాక్షన్ తీసుకుంటూ మున్సిపల్ కు ఇల్లీగల్ ఎన్క్రోచర్స్ డిస్మాంటిల్ చేయాలి, ఇల్లీగల్ ఎన్క్రోచర్స్ క్లియర్ చేయాలని వక్ఫ్ బోర్డ్ తరఫు నుంచి లోకల్ ఎమ్మెల్యే గారు, వక్ఫ్ బోర్డ్ తరఫు నుంచి మేము కలిసి ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చి ఎన్క్రోచర్స్ క్లియర్ చేయడానికి ఆర్డర్ తీసుకొచ్చి అఫీషియల్ ద్వారా ఇమీడియట్ ఇది ఖాళీ చేయించడం జరుగుతుంది.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరస్పర దాడులు చేసుకున్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్లో మరో వర్గం హైవేపై ధర్నా చేసింది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు తరలి రావడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. దీంతో కార్యాలయం గేటు వద్ద కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. అయితే కొందరు కార్యకర్తలు గోడ దూకి లోపలికి ప్రవేశించారు. క్యాంపు కార్యాలయంలో ఉన్న కుర్చీలను ధ్వంసం చేసిన కార్యకర్తలు సీఎంకు అనుకూలంగా, ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఛత్తీస్గఢ్లోని సరిహద్దులో ఇటీవల భారీ ఎన్కౌంటర్ జరిగింది. గరియాబంద్, నౌపాడా జిల్లాలో భద్రతా బలగాలతో జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతితో పాటు కీలక నాయకులు మరణించారు. ఈ ఎన్కౌంటర్లోనే మావోయిస్టు మరో అగ్రనేత కూడా మృతి చెందినట్లు తాజాగా తెలిసింది. ఎన్కౌంటర్లో హైదరాబాద్లోని జవహర్ నగర్ పరిధి యాప్రాల్ వాసి ప్రమోద్ అలియాస్ చంద్రహాస్ మరణించినట్లు పోలీసులు తెలిపారు. ఒడిశాతో పాటు ఈస్ట్ జోన్ బ్యూరో ఇన్ఛార్జిగా ఉన్న అతడి తలపై 20 లక్షల రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఎన్కౌంటర్లో మొత్తం 20 మందికి పైగా మావోయిస్టులు మరణించినట్లు పోలీసులు వెల్లడించారు. వీరిలో 17 మృతదేహాలను స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఛత్తీస్గఢ్ రాజధాని రాయపూర్కు తరలించారు. మిగతా మృతదేహాల కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుందన్నారు.
ఛత్తీస్గఢ్ ఏరియాలోని గరియాబంద్ ఏరియాలో ఈ ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నారు. అది 20వ తారీఖు అర్ధరాత్రి జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకే కాల్పులు కొనసాగుతున్నాయని, కుంబింగ్ ఇంకా కొనసాగుతుందని, 15-16 శవాలు ఇప్పటి వరకు మా అధీనంలో ఉన్నాయి, ఇంకా ఎంతమంది ఉంటారో ఇప్పుడే చెప్పలేమని అక్కడి పోలీస్ ఆఫీసర్స్ చెప్తున్నారు. అంటే ఇది నిరంతరం కొనసాగుతుంది అనే దానికి ఆనవాయితీగా ఈ 6 నెలలుగా దాదాపు 300 మందిని చంపేశారు. ఈ 20వ తారీఖు గరియాబంద్ ఎన్కౌంటర్లోనే చంద్రవాసు చనిపోయారా, లేక ఈ కూమింగ్కు వెతుకుతున్నప్పుడు వేరే చోట ఈ ఎన్కౌంటర్ జరిగిందా, లేదా వాళ్ళతో గాయాలతో పట్టుబడ్డ వాళ్ళ.
యాప్రాల్ నివాసిని. చంద్రవాసు నాకు 1981 నుంచి తెలుసు.
1981లో 10వ తరగతి లాల్ బజార్ తిరుమలగిరి స్కూల్లో చదివాను, గవర్నమెంట్ స్కూల్లో. ఆ 10th అయిపోయిన తర్వాత అప్పటికే ఇక్కడ ఆర్వైఎల్ ఆర్ఎస్ తిరుగుతుంది. ఆర్వైఎల్ వాళ్ళు గ్రామాలకు తరలండి క్యాంప్ అని తీసుకున్నారు. అప్పుడు నేను వచ్చి మేము పోతుంటే మా ఎంబడి వచ్చేవాడు. క్యాంప్ అని చేసిండు, మేడే పోరాటాలు చేసిండు, మేడే జెండా ఎగరేసిండు, మేడే మీటింగ్లకు వచ్చిండు, భగత్ సింగ్ వర్ధంతులకు వచ్చిండు. ఎక్కడన్నా గుడిసె చర్బంరాజు కాలనీలో, సుభాష్ నగర్లో ఎర్రజెండా బస్తీ, బొల్లారంలో నందు నాయకత్వం వేసిన జనాలు అక్కడ బస్తీ కొన్ని గుడిసెల పోరాటాలకు కూడా వచ్చిండు. వచ్చే క్రమంలో పని ఎప్పుడైతే మొదలుపెట్టిండో 84లో రాజకీయ తరగతులు ఈ ఊళ్ళోనే జరిగింది. 84లో పొలిటికల్ క్లాసులు.
టాలీవుడ్ సినీ దర్శకుడు ఓం రమేష్ కృష్ణ అదృశ్యమయ్యాడు. మియాపూర్ ఫ్రెండ్స్ కాలనీ SVH ప్లాజాలో ఉంటున్న ఓం రమేష్ కృష్ణ సినీ పరిశ్రమలో దర్శకుడిగా పనిచేస్తున్నాడు. అయితే ఈ నెల జనవరి 4వ తేదీన ఉదయం ఓం రమేష్ బయటకు వెళ్లి తిరిగి రాలేదని భార్య శ్రీదేవి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జనవరి 22న మియాపూర్ పోలీస్ స్టేషన్లో అతని భార్య శ్రీదేవి ఫిర్యాదు చేయడంతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఓం రమేష్ భార్య శ్రీదేవి కుటుంబ సభ్యులు అతని కోసం వెతికినా ఆచూకీ తెలియలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇన్ని రోజులుగా ఓం రమేష్ కృష్ణ కనిపించకుండా పోవడం సినీ పరిశ్రమలో సంచలనంగా మారింది. ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్లోని జేఎస్పిఎస్ హోమియోపతి కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న చౌహాన్ సాయి కిరణ్ విద్యార్థి అదృశ్యమయ్యాడు. ఆదిలాబాద్ జిల్లా బజరహత్రన్ మండల్ కొత్తగూడెం గ్రామానికి చెందిన చౌహాన్ సాయి కిరణ్ సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్లి జనవరి 21న తిరిగి తండ్రితో పాటు కళాశాల వద్దకు వచ్చారు. ఉప్పల్ పోలీసులకి విద్యార్థి తండ్రి ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పాదాచారుడితో అకారణంగా గొడవ పడిన మద్యం మత్తులో ఉన్న యువకులను న్యాయస్థానం 6 రోజులు జైలు శిక్ష విధించింది. ఈ నెల 9న లాలాగూడ పరిధి కట్టెలమండి ప్రాంతంలో తన నివాసానికి నడుచుకుంటూ వెళ్తున్న కృష్ణను మద్యం మత్తులో ఉన్న వెంకటేష్ గౌడ్, ఉదయ్ కిరణ్లు అకారణంగా గొడవకు దిగారు. తమ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడని కృష్ణను చితకబాదారు. దీనిపై కృష్ణ ఈ నెల 10న పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపిన పోలీసులు నిందితులను న్యాయస్థానం ఎదుట హాజరుపరిచారు. కేసును విచారించిన న్యాయమూర్తి నిందితులకు 6 రోజుల కారాగార శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించారు.